పద్మశాలి కుల బాంధవులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ ప్రచారంలో ఉన్నాము. మా రిటైర్డ్ హెడ్ మాస్టర్ బొల్లిబత్తుల దేవదాస్ గారు పద్మశాలి సంఘం అధ్యక్షులుగా నిలబడ్డారు. ఆయనకు కుర్చీ గుర్తు వచ్చింది. ఆ కుర్చీ గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఎందుకు గెలిపించాలి మనం అనేది నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇందులో ఏంటంటే ప్రపంచంలో చాలా ముఖ్యమైనవి ఏంటంటే మూడు ఉంటాయి: టైము, టాలెంట్, ట్రెజర్. టైం అనేది ఏంది అంటే మనిషికి ఎంత విలువైనది ఏమంటే ఈ విలువైన వాటిలలో టైం. మన సార్ గారికి చాలా టైం ఉంది. అంటే రిటైర్డ్ తర్వాత కూడా సేవ చేయడానికి అరవై ఎనిమిది సంవత్సరాల్లో ఆయన అనుభవజ్ఞ ఆయన అనుభవజ్ఞులు. ఆయన అనుభవాన్ని అంతా రంగరించి మన పద్మశాలి కులానికి ఎలా చేయాలి, యువతను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, పేద ఆ, పద్మశాలిలను ఎలా పైకి తీసుకురావాలనే దాని మీద ఆయనకు కావాల్సినంత టైం ఉన్నది. అలాగే టాలెంట్, ఆయన అనుభవం అనేది ఇంత పిఆర్టీయూలో ఇంతకుముందు పనిచేశాడు. అలానే చేనేత సహకార సంఘంలో క్యాషియర్ లాగా పనిచేశాడు. ఇలా అంతా ఆయన ఎక్స్పీరియన్స్తోని మన సంఘానికి కావాల్సిన మంచి పనులను చేయడానికి కావాల్సినంత టాలెంట్ ఆయన దగ్గర ఉంది, నాలెడ్జ్ కూడా ఉందన్నమాట. అలానే ఇంకోటి ట్రెజర్ అంటే డబ్బు. ఈ విషయంలో మీరు గమనించినట్టయితే సార్ గారు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు కాబట్టి టీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళొచ్చు, బీజేపీ దగ్గరికి వెళ్ళొచ్చు, కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళొచ్చు, కావాల్సిన ఫండ్స్ ఆయన తెచ్చుకోగలుగుతారు. అలానే కుల పెద్దల దగ్గరికి వెళ్ళి కానీ, కులంలో ఉన్న మంచి మనుషుల దగ్గరికి అందరి దగ్గర తిరుగుతూ వాళ్ళ దగ్గర నుంచి కావాల్సిన చందాలు సేకరించి ఒక పెళ్లి కావాల్సిన అమ్మాయికి పుస్తబట్టలు ఇవ్వడం కానీ, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వచ్చినట్టు చేయడం కానీ, పేద ఆ, మహిళలకు ఏదైనా ఉంటే ఫంక్షన్ హాల్ ఫ్రీగా చేయడం కానీ, కిరాయి ఇళ్ళలో ఉండేటోళ్ళకు కానీ చూస్తే మనకు వాళ్ళకు అంత్యేష్టి భవనము దాన్ని సమకూర్చడం కానీ, ఇలా ఏది తీసుకున్నా చేనేత కార్మికులకు వచ్చేసి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడము, వాళ్ళ పిల్లలకు జీవనోపాధి కోసము చేయడము, ఇలాంటివి ఏదైనా చేయడానికి కావాల్సినది ఆయన సమకూర్చే తెలివి, ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ అన్నీ ఉన్నాయి. ఈయనకు అవకాశం మనం ఒక్కసారి ఇచ్చినట్టయితే చాలా అద్భుతంగా ఆయన ప్రూవ్ చేసుకుంటాడు. ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చూసినట్టయితే వాళ్ళ నాన్నగారు చిన్నబాలయ్య గారు సర్పంచ్గా ఒక ఎకరా వాటర్ ట్యాంక్ నీటి అవసరాలు, ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి కేసీఆర్ హయాంలో ఇంతకుముందు, కానీ చాలా రోజుల క్రితం, ఏండ్ల క్రితం చాలా సమస్యలు ఉండేవి గజ్వేల్లో. వాటర్ ట్యాంకుల కోసం ఒక ఎకరా భూమి ఇచ్చిన వాళ్ళు గజ్వేల్లో పద్మశాలిలో ఎవరున్నారు, ఎందరున్నారు? అలాంటి వారు ఆ తర్వాత కూడా ఆయన ఆచార్యులాగా, హెడ్ మాస్టర్ లాగా టీచింగ్ చేసి తర్వాత చివరికి రిటైర్ అయినాక కూడా ఆయనకున్న పరిమితమైన పెన్షన్ అమౌంట్లో కుర్చీలు డొనేట్ చేశాడు. సార్ నూట యాభై కుర్చీలు మన ఫంక్షన్ హాల్కి డొనేట్ చేశారనమాట. ఇవాళ అది ఏంటిది ఫంక్షన్ హాల్ ఎన్ని రోజులు ఇలా పెండింగ్ పెడతారు? పార్టీలు అధికార పార్టీలో వండుకుంటూ పద్మశాలి సంఘం అధ్యక్షునిగా అనుభవించి కూడా ఈ పద్మశాలి భవన్ను ఏళ్ళ అయినా కంప్లీట్ చేయలేకపోయారు. రెండు సంవత్సరాల అద్భుతమైన సమయము, అధికార పార్టీ హోదా, పద్మశాలి సంఘం అధ్యక్షునిగా అన్నీ ఉండి కూడా కంప్లీట్ చేయలేదు. ఈ పార్టీ వాళ్ళు వచ్చారు, ఆ పార్టీ వాళ్ళు వచ్చారు, ఈ కుటుంబాలు అన్నీ వచ్చి ఏ పార్టీ కూడా సంఘం భవనం పూర్తి పూర్తి చేయలేదు. ఇప్పటికీ మూడు ఆ, పాలక వర్గాలు మారినప్పటికీ మన పద్మశాలీలు మాత్రం అదే ఫంక్షన్ హాల్ అలానే ఉంది.
మీరు బయట బయట.
మీరు గమనించండి, ఒకసారి వైశ్య భవన్కి వెళ్ళండి, లేకపోతే ఒకసారి క్రిస్టియన్ భవన్కి వెళ్ళండి, ఎంత మంచిగా కంప్లీట్ అయినా చూడండి. మనం మాత్రము ఇంకా పది సంవత్సరాలు పది పాలక వర్గాలు మారినా కానీ పద్మశాలి భవన్ కంప్లీట్ చేద్దాం కంప్లీట్ చేద్దాం అంటున్నారు. ఒక్కసారి మా మేనిఫెస్టోలు చూడండి, మేము ఎన్ని ఆ, ఎన్ని చెప్పాము. ఇదే కాదు, దీన్ని ఒక పది లక్షలతో కంప్లీట్ అవుతుంది. పెద్ద విషయమా మనకు పది లక్షలు అనేది? గజ్వేల్లో ఏది మార్వాడీల తర్వాత అంత ఉన్నత స్థాయిలో పద్మశాలీలు కూడా ఉన్నారు. వాళ్ళకు వాళ్ళని కరెక్ట్ సహకారం తీసుకుంటే కేవలం ఆరు నెలల్లో మేము పూర్తి చేస్తాం. ఆరు నెలలు కాకపోతే సంవత్సరం, విత్ ఇన్ వన్ ఇయర్ ఈజీగా కంప్లీట్ చేయగలుగుతాం. ఇది పెద్ద విషయమే కాదు. కాబట్టి నేను ఒకటే చెప్తాను, చివరిగా ఒక్క మాట చెప్పాలని ఊహించుకు ఊహించాలనుకుంటున్నాను. అదేంటంటే ఒకటి ప్లస్ ఒకటి, గణిత శాస్త్రంలో ఒకటి ప్లస్ ఒకటి is equal to రెండు. కానీ రాజకీయ శాస్త్రంలో, సేవా శాస్త్రంలో, రాజకీయ శాస్త్రంలో ఏంటంటే ఒకటి ప్లస్ ఒకటి is equal to పదకొండు. ఇక్కడ ఒకటి ఏంటంటే అనుభవజ్ఞులైన మన దేవదాస్ సార్ గారు, ఆయన నాలెడ్జ్ అంతా రంగరించి, ఇంకో ఒకటి ఏంటంటే మా యువతరం, మా యూత్ యువజన సంఘం సభ్యులు కూడా ఇవాళ మొత్తం ప్యానెల్లోకి వచ్చేసారనమాట. వాళ్ళు వీళ్ళు కలిస్తే ఒకటి ప్లస్ ఒకటి పదకొండు అని ప్రూవ్ చేస్తాము. సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఈ రాజకీయ పార్టీల ఏలుబడి నుంచి పక్కకు తీసుకొచ్చి సంఘాన్ని యూనిక్గా, అంటే ఎవరు రిటైర్ అయినా భవిష్యత్తులో టీచర్లు కానీ, ఎంప్లాయీస్ కానీ, వ్యాపారంలో కానీ రిటైర్ అయినా వచ్చి సేవ చేయడానికి ముందుకు వస్తే వాళ్ళకి అవకాశాలు వస్తాయి. కష్టపడే వారికి మా సంఘంలో అవకాశం ఉంటుంది అని నిరూపిస్తాము. Thank you.